నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. నిన్న మొన్న ఆంధ్రప్రదేశ్లో హల్చల్ చేసినటువంటి టైమ్స్ now ETG survey మీరు చూసే ఉంటారు కదా. అదేనండి, మూడోసారి కూడా గంపగుత్తగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కట్టబెడుతూ కనీసం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలు ఉన్నాయి అని గుర్తించటానికి కూడా ఇష్టపడినటువంటి సర్వేని మీరందరూ చూసే ఉంటారు కదా. ఎస్, దాని గురించే ప్రధానంగా మాట్లాడబోతున్నాను. ఆ సర్వే నా ముందు పెట్టేసి మరి దీని గురించి మీరు ఎందుకు మాట్లాడరు, దీని గురించి మీరు ఎందుకు కామెంట్ చేయరు అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఇలాంటి సర్వేలు చూసి పక్కున నవ్వుకుని పక్కన పెట్టాలి తప్ప మాట్లాడాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి నేను కూడా మొదట భావించాను. కానీ ఖచ్చితంగా మాట్లాడాలి, మన అభిప్రాయం కూడా వ్యక్తం చేయాలి, ఆ స్వేచ్ఛ కూడా మనకున్నది అనే ఉద్దేశంతో నా సొంతగా నేను కట్టుకున్న లెక్కలు, నా అభిప్రాయాన్ని నేను ఈరోజు మీ ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మరి నేను చెప్పినటువంటి లెక్కల్లో డొల్లతనం ఉందా, ఆ సర్వేలో డొల్లతనం ఉందా అనేది అయితే మీరే ఈ వీడియో పూర్తిగా చూసి ఒక నిర్ధారణకు వచ్చి నా కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క లెక్కలు, ఈ అంచనా అనేది కేవలం నా సొంతగా నేను వేసుకున్నటువంటి అంచనా మాత్రమే. ఏ సర్వే సంస్థ నుంచి, ఏ సెఫాలజిస్ట్ నుంచి తీసుకున్నది కానే కాదు. పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా నేను కట్టినటువంటి లెక్కల్ని మీ ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయటం మాత్రం ఎక్కడా మర్చిపోవద్దు. ఇక నేను అసలు విషయానికి వస్తాను. సరే, కాసేపు ఆ సర్వే సంస్థ ఇచ్చినటువంటి అంచనాలు కాసేపు పక్కన పెట్టి మనం మామూలుగా సాధారణంగా కొంచెం పై పైన, ఎక్కువ లోతుల్లో కూడా పోకుండా పై పైన లెక్కల్లో పెడితేనే చాలా వరకు విషయం స్పష్టమవుతుంది. ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎంత శాతం ఓట్లు వచ్చాయి అనేది మనం క్లియర్గా చూసినట్లయితే ఆల్మోస్ట్ చిక్కుముడి మొత్తం వీడిపోయినట్లే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల సంఖ్య ఎంతంటే ఒక కోటి యాభై ఆరు లక్షల పైచిలుకు. కావాలంటే మీరు ఆ వివరాలు కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక తెలుగుదేశం పార్టీకి ఒక కోటి ఇరవై మూడు లక్షల పైచిలుకు వచ్చాయి. janasena పార్టీకి పదిహేడు లక్షల పైచిలుకు వచ్చాయి. అంటే ప్రధానంగా మనకు కనిపిస్తున్నటువంటి ప్రధాన ప్రత్యర్థులైనటువంటి వైసీపీకి tdp కి మధ్య ఉన్నటువంటి ఓట్ల అంతరం ఎంతయ్యా అంటే ముప్పై మూడు లక్షల ఓట్ల పైచిలుకు. అంటే tdp కన్నా ముప్పై మూడు లక్షల ఓట్లు ఎక్కువగా సంపాదించుకుని వైసీపీ నూట యాభై ఒక్క సీట్లతోటి అప్రతిహతమైనటువంటి మెజారిటీతోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చింది. క్లియర్. మరి ఈ ముప్పై రెండు లక్షల ఓట్లలో ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ఈ అంతరంలో ఎంతవరకు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకున్నది, ఏ ఏ వర్గాలను అలాగే పట్టుకుని ఉంచగలిగింది, ఏ ఏ వర్గాలు చేజారిపోయాయి, ఎన్ని ఓట్లు చేజారిపోయాయి అనేది ఒక్కసారి పై పైన మనం లెక్కలు చూసినా కానీ అసలు పూర్తి వివరాలు ఏంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఒక్కసారి గత ఆరు నెలల కాలంలో ఏ ఏ వర్గాలు ఎక్కువగా అసంతృప్తి వ్యక్తం చేశాయి, ముఖ్యంగా ఉద్యోగ వర్గాల్లోనే, మిగతా అన్నిటి జోలికి కూడా నేను పోవట్లేదు, కేవలం ఉద్యోగ వర్గాలని కార్మిక వర్గాలని తీసుకుని వేసినటువంటి అంచనా మీ ముందు పెడుతున్నాను. అక్కడికే చాలా వరకు తేటతెల్లం అయిపోతుంది. ఒకసారి మనం చూసినట్లయితే ఉద్యోగ వర్గాల్లో కార్మిక వర్గాల్లో ఎవరు అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళ నుంచి ఎంత పర్సంటేజ్ ఓట్లు కోల్పోబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మీకు ఫస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక ఈరోజు మనం చూస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపుగా ఒక లక్ష ఐదు వేల మంది పైచిలుకు ఉన్నారు. వాళ్ళ సంఖ్య లక్షకు పైనే అన్నమాట. ఇక ఆ తర్వాత మున్సిపల్ కార్మికులు, ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసిన మున్సిపల్ కార్మికుల సంఖ్య దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది వరకు వాళ్ళంతా ఉంటారు. ఇక ఆశా వర్కర్ల సంఖ్య నలభై రెండు వేల పైచులకు ఉంది. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. అసంతృప్తితో కొతకొతలాడుతున్న వాళ్ళలో ఆశా వర్కర్లు ముందున్నారంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక టీచర్లు, ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎవరంటే టీచర్లు. వీళ్ళు దాదాపుగా ఒక లక్ష యాభై వేల పైచులకు మంది ఆంధ్రప్రదేశ్లో టీచర్లు ఉన్నారు. వీళ్ళలో మెజారిటీ అసంతృప్తితో కొతకొతలాడిపోతున్న వాళ్ళే. ఇక వీళ్ళందరినీ తీసేస్తే మిగిలినటువంటి ఎంప్లాయీస్ అంటే సిపిఎస్ బాధితులు కానివ్వండి, ఫిట్మెంట్ ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చారు అనేటటువంటి భావనతోటి కొత్త కొత్తలాడిపోతున్న వాళ్ళు కానివ్వండి, ఇక ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు సదుపాయాలు హక్కులు సరిగ్గా అందట్లేదని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఈ ప్రభుత్వానికి రెండు చేతులతోటి ఓట్లు గుద్ది మరీ గెలిపించుకొని ఇక్కడ నిలబెట్టుకుని మన చెప్పుతో మనమే కొట్టుకుంటున్నాం అని చెప్పేసి భావనలో ఉన్నటువంటి ఉద్యోగులు కానివ్వండి, మొత్తంగా కలిపితే దాదాపుగా పన్నెండు లక్షల మంది వరకు అవుతారు. అంగన్వాడీ కార్మికులు, టీచర్లు, ఇతర ఉద్యోగులు, మున్సిపల్ వర్కర్లు, ఆశా వర్కర్లు, కేవలం ఈ నాలుగైదు సెక్షన్ల వరకే మనం తీసుకున్నట్లయితే, అంటే గత ఆరు నెలల కాలంలో నిరసన తెలిపి మాకు అసంతృప్తిగా ఉంది ప్రభుత్వం మీద అని బాహాటంగా బహిరంగంగా చెప్పినటువంటి ఈ సెక్షన్ల వరకు తీసుకున్నా సరే పదిహేను లక్షల మంది అవుతారు వీళ్ళు. మరి పదిహేను లక్షల మంది అంటే వాళ్ళ మీద ఆధారపడేటువంటి కుటుంబ సభ్యులు కూడా లెక్కేసుకోవాలి కదా. ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నాడన్నా, ఒక వ్యక్తి పనిచేస్తున్నాడన్నా అతని మీద ఆధారపడి అతని కుటుంబం ఉంటుంది. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, చుట్టాలు, పక్కాలు వీళ్ళంతా ఉంటారు కదా. వాళ్ళందరినీ మనం లెక్కేసుకున్నా సరే పదిహేను ఇంటూ రెండు వేసుకున్నా, మూడు వేసుకున్నా, నాలుగు వేసుకున్నా ఆ సంఖ్య అలా పెరిగిపోతూనే ఉంటుంది. క్లుప్తంగా చెప్పాలంటే దాదాపు ఒక యాభై లక్షల నుంచి అరవై లక్షల మంది అనుకుందాం, అంతకన్నా ఎక్కువే ఉండొచ్చేమో. కానీ సింపుల్గా చూసినట్లయితే ఒక యాభై లక్షల మంది ఇప్పుడు ప్రత్యక్షంగా తమకు అసంతృప్తి ఉంది, తమ వాళ్లకు కలిగినటువంటి బాధలకి ఇబ్బందులకి మేం కూడా కష్టపడుతున్నాం అని చెప్పేసి బహిరంగంగా చెప్పటానికి, ఓట్ల రూపంలో తెలియజేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ యాభై లక్షల మంది అసంతృప్తిగా ఉన్నారా అని చెప్పేసి ప్రశ్నించినా సరే పోనీ తక్కువలో తక్కువ వేసుకుందాం, పాతిక లక్షలు, సగం. నేను చెప్పినటువంటి ఈ యాభై లక్షల సంఖ్యలో కూడా సగమే వేసుకుందాం, సగం గంపకొత్తగా మళ్ళీ వైసీపీకి వేస్తారనుకుందాం, సగమే వేసుకున్నా సరే పాతిక లక్షల మంది అసంతృప్తితో ఉన్నారు.
నేను అంతకుముందు చెప్పినట్లుగా tdp కి వైసీపీకి మధ్య ఓట్ల అంతరం ఎంత? ముప్పై మూడు లక్షలు. అందుట్లోంచి పాతిక లక్షలు కోల్పోతుంది కదా, ఇక మిగిలిందంతా ఐదు నుంచి ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు. ఇది కేవలం ప్రాథమికమైన అంచనానే. దానికే దాదాపుగా పాతిక లక్షల మంది గంపగుత్తగా పోతారని చెప్పేసి నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, హేనపక్షం లెక్కలు వేసే. ఇక వీళ్లకు తోడుగా janasena పార్టీ కూడా కలుస్తుంది, వాళ్ళ బలం కూడా కలుస్తుంది. ఈసారి వాళ్ళు గణనీయంగా బలం పెంచుకున్నారు కాబట్టి ఆ పర్సంటేజ్ ఎంత ఉంటుందనేది ఇక మీ అంచనాలకే, మీ ఊహలకే వదిలేస్తున్నాను. వీళ్ల బలం, వాళ్ళ బలం, ఈ యొక్క అసంతృప్తి పరుల బలం, ఇవన్నీ కలిస్తే ఇక ఎంత మేరకు పెడుతుందో మనం చెప్పక్కర్లేదు. వీటికి తోడు వీటికి తోడు నిరుద్యోగులు కానివ్వండి, ఇతర వర్గాలు కానివ్వండి, ముఖ్యంగా రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఇతర కార్మిక వర్గాలు కానివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఇతర అసంతృప్తితో ఉన్న వర్గాలు మొత్తం ప్రతిపక్షం వైపు చూసినా లేదా అందు అందుట్లో సగం మంది ప్రతిపక్షం వైపు చూసినా సరే ఖచ్చితంగా మెజారిటీ సీట్లు గంపగుత్తగా లక్షల సంఖ్యలో ఓట్లు వైసీపీ కోల్పోవటం అనేది ఖచ్చితంగా కనిపిస్తున్నటువంటి చిత్రం. సో టైమ్స్ now ETG ఏం చెప్పింది, పాతిక పాతిక ఇస్తారని చెప్పేసి ఏ లెక్కలు వేసింది, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టి నేను వేసినటువంటి సాధారణ లెక్కలు, నోటు లెక్కలతోనే దాదాపుగా పాతిక లక్షల నుంచి యాభై లక్షల ఓట్లు ప్రభావితం అవుతున్నాయి. అవి ప్రతిపక్షాల వైపు చూస్తున్నాయి, తెలుగుదేశం janasena కూటమి వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఆప్షన్ లేదు కాబట్టి, BJP బలంగా లేదు, కాంగ్రెస్ పార్టీ అసలు ఉనికిలోనే లేదు కాబట్టి వాళ్ళ వైపుకు వెళ్ళేటటువంటి అవకాశం ఆస్కారం తక్కువ. ఇన్ని లక్షల ఓట్లు ఇటువైపుకు మళ్ళుతున్నాయంటే గాలి ఎటువైపు వీస్తోందో, గాలి ఎటువైపు తోలుతోందో మీకు చాలా క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. మరి ఆ సర్వేలు అలా ఎందుకు ఇచ్చారండి, ఆ రకమైన లెక్కలు ఎలా చెప్తారని అంటే అది వాళ్ళ విచక్షణ, వాళ్ళకున్నటువంటి లావాదేవీలు, వాళ్ళకున్నటువంటి ప్రయోజనాలు, వాళ్ళ సంస్థలు చేసేటటువంటి కార్యక్రమాలు అవన్నీ చెప్తే అదొక పెద్ద చరిత్ర అవుతుంది. కాబట్టి అలాంటి సర్వేల యొక్క మాయాజాలాన్ని, ఏది why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వాళ్ళకే వస్తాయి అనేటువంటి మాయాజాలాలు అంచనాలు కానివ్వండి, ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు వాళ్ళకే వస్తాయి అని చెప్పేసేటటువంటి మాయాజాలాలు అంచనాలు కానివ్వండి, చూసే ముందు నమ్మే ముందు ఒక్కసారి నేను చెప్పినటువంటి ఈ సింపుల్ లెక్కలు, నేను ఇంకా లోతులకు కూడా వెళ్ళా, ఈ సింపుల్ లెక్కలు ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నం, ఈ వీడియోని మళ్ళీ చూసేటటువంటి ప్రయత్నం కూడా చెయ్యండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో పిక్చర్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి నేను కట్టినటువంటి ఈ లెక్కల మీద, నేను వేసినటువంటి ఈ రిపోర్ట్ మీద, నా అంచనా మీద మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి, సహేతుకంగా ఉందా లేదా అనేది అయితే చాలా స్పష్టంగా నాకు మీ కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.